ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు చావండి అన్న తరహాలో తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి చేసిన ప్రయత్నాలు ఈరోజు వాళ్లకే పెద్ద సమస్య అయిపోయినాయి. అది సీట్లు పెరుగుతాయన్నటువంటి ఉద్దేశంతో ముందుగానే ఇతర పార్టీలకు సంబంధించి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని పెద్ద ఎత్తున తమ పార్టీలోకి చేర్చుకోవడం. అందులో కీలకం మొట్టమొదటి తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ ప్రాంతంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల్ని, కాంగ్రెస్ శాసనసభ్యుల్ని, వైసీపీ శాసనసభ్యుల్ని, ఈవెన్ బీఎస్పీని అయితే పార్టీ పార్టీకి సంబంధించినటువంటి మొత్తం ఎమ్మెల్యేలని విలీనం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈవెన్ సిపిఐ సిపిఎంల మీద కూడా కన్నేసి సిపిఐ ఎమ్మెల్యేని కూడా తీసేసుకుంది. దీనికి అంతటి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి సీట్లకి దాదాపుగా ఇంకొక నలభై నుంచి యాభై సీట్లు పెరుగుతాయి అన్నటువంటి నమ్మకం. ఇంకో పక్కన మొదట వెనకాడినటువంటి chandrababu కూడా kcr చేస్తున్నప్పుడు రేపు పొద్దున మనం కూడా జవాబు చెప్పుకోవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో వైసీపీకి సంబంధించి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలని పార్టీలో చేర్చేసుకున్నారు. ఇండిపెండెంట్గా గెలిచినటువంటి చీరాల శాసనసభ్యుడు, అంటే వేరే పార్టీ పేరు మీద తనకి తానుగా పెట్టుకున్నటువంటి పార్టీ పేరు మీద గెలిచినటువంటి చీరాల సభ్యుడు ఆమంచి కృష్ణమోహన్ కూడా తన టీడీపీలో విలీనం చేసుకున్నటువంటి పరిస్థితి. ఈవేళ అక్కడ కూడా సీట్లు పెంచుతామన్నటువంటి ఉద్దేశంతోనే వైసీపీకి సంబంధించినటువంటి నేతల్ని పార్టీలోకి తీసుకొచ్చినప్పుడు స్థానికంగా ఉన్నటువంటి నేతలు పెద్ద ఎత్తున తిరుగుబాట్లు చేశారు. అందులో ప్రత్యక్ష సాక్ష్యం ఒక రామసుబ్బారెడ్డి దగ్గర నుంచి కర్ణం బలరాం దాకా జరిగినటువంటి అంశాలు. ఆయా వ్యతిరేకించినటువంటి వాళ్ళని కవర్ చేయడానికి ఇదిగో త్వరలో సీట్లు పెరగబోతున్నాయి, ఆ టైంకి నేతలు మనకు కరువు అవుతారు కాబట్టి మీకు ఇది ఇస్తాను వాళ్ళకి ఇది ఇస్తానని చెప్పేసి ముందుగానే చెప్పినటువంటి పరిస్థితి. ఈవేళ దానికోసం రాజ్యాంగ సవరణ జరుగుతుంది అనేటువంటి నమ్మకంతో ఉన్నారు. అయితే అది జరగాలంటే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు తప్పనిసరిగా వీళ్ళు కోరుకున్న విధంగా చేయాలి. ఈ సీట్ల పెంపుకు సంబంధించినటువంటిది రాజ్యాంగ సవరణ చేయడం ద్వారా మాత్రమే సాధ్యం అవుతుంది. అది బిల్లులో ఆ పాయింట్ దగ్గర తేడా వచ్చిందనేది అడ్వకేట్ జనరల్ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో తప్పనిసరిగా సవరణ చేయాలి. ఈ సవరణని ఆమోదింపు చేసుకోవడం పెద్ద కష్టం కాదు ఎన్డీఏ ప్రభుత్వానికి. కానీ ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వానికి లీడ్ చేస్తున్న భారతీయ జనతా పార్టీకి ఈ రెండు చోట్ల లబ్ధి కలుగుతుంది అనుకుంటే మాత్రమే చేస్తుంది. లబ్ధి కలగదు అనుకుంటే వాళ్ళు సీట్ల పెంపుకు సంబంధించి ఏదో ఒక కారణం చూపెట్టేసి సాగదీసేటువంటి పరిస్థితి ఉంటుంది. సాగదీస్తే ఇప్పుడు తెచ్చుకున్నటువంటి వాళ్ళని ఉన్నటువంటి వాళ్ళ మధ్యన వచ్చేటువంటి గొడవలకి ఇప్పటికే అల్లాడిపోతున్నటువంటి ఈ ఇద్దరు నాయకులకి భవిష్యత్తులో పెద్ద సమస్య. ఇందులో ఎక్కువ సమస్య chandrababuకు ఉంటుంది. kcr మాటని కాదని ఎదురు తిరిగేటువంటి స్టేజ్లో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ లేకపోతే పార్టీ శ్రేణులు లేవు. గ్రౌండ్లో మనసులో ఉన్నా కూడా బయటకు వచ్చి గొడవలు పెట్టుకునే అంత స్థాయిలో లేకుండా జాగ్రత్తగా మానిటర్ చేయడంలో kcr సక్సెస్ అయ్యారు. కానీ chandrababuకు సంబంధించి ఆల్రెడీ పార్టీలో ఉన్న నాయకులు బహిరంగంగానే విమర్శలు చేస్తూ ఎదురు తిరుగుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళని సవరదీయడము, వాళ్ళని సర్దుబాటు చేయడము అంత ఈజీ కాదు. మొత్తం మీద తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితులకు సంబంధించి ఎన్నికలకు ముందు గొడవలు లేకుండా ఉండాలంటే bjp నేతృత్వంలోని ఎన్డీఏ మీదనే ఆధారపడాల్సినటువంటి పరిస్థితి. మరి అటు bjp కూడా లబ్ధిని కాకుండా వీళ్ళిద్దరిని మాటల్ని దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్తుందా లేదా అన్నటువంటి దాని మీద ఫ్యూచర్ పాలిటిక్స్ ఆధారపడి ఉన్నాయి. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.